నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప జిల్లా పెండ్లిమర్రి మండలం కొండూరు పంచాయతీ ఉలవలపల్లి గ్రామం. నేను బిఎస్ఎఫ్లో 23.5 సంవత్సరం ఉద్యోగం చేసి నేను 2014లో రిటైర్డ్ అయినా. నేను వచ్చిన తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ కోసము భూమికి అప్లై చేసుకుంటూ ఉన్నాను. సర్వే నెంబర్ 1లో కొంతమంది కబ్జాదారులు దాన్ని కబ్జా చేసి నేను భూమికి అడ్డపడుతున్నాననే ఉద్దేశంతో నా ఖాతాలు తీసేసి నన్ను పట్టించుకోకుండా రెవెన్యూ అధికారులు పట్టించుకోలేదని చెప్పి కూడా నేను ఎన్నోసార్లు రసీదులు ఉన్నాయి నా దగ్గర, స్పందనాలు పెట్టినాను. సుమారుగా 5-6 అర్జీలు ఉన్నాయి. పెట్టినా కూడా నాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు. గత 19వ తేదీ రాత్రి కొండూరు రాజశేఖర్ భూ కబ్జాదారుడైనటువంటి అతను నాకు ఫోన్ చేసి, నీ విషయం ఏంది, నీ సంగతి ఏంది, మర్యాద ఉంటే బాగుంటుంది, లేదంటే నీ పరిస్థితి వేరుగా ఉంటుంది అని చెప్పేసి నన్ను బెదిరిస్తూ నాకు వార్నింగ్ ఇస్తూ నా ఫ్యామిలీని బూతు మాటలు తిడతా ఉన్నాడు. నేను 20వ తేదీ పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చినాను. పోలీస్ స్టేషన్ నుంచి ఎంఆర్ఓ గారు అది గవర్నమెంట్ ల్యాండా ప్రైవేట్ ల్యాండా అని ఒక డాక్యుమెంట్స్ ఇమ్మని చెప్తే ఇంతవరకు వాళ్ళు ఇవ్వడం లేదు. గతంలో నేను హిటాచీలు పెట్టి వాళ్ళు రాత్రిపూట పని చేస్తూ ఉంటే వాళ్ళ ఫోటోలు కూడా తీసి నేను కంప్లైంట్ ఇచ్చినాను. ఆ ఫోటోల వల్ల నేను అడిగితే వాళ్ళకు ఫైన్ వేసినాము అని చెప్పినారు. వాళ్ళకు ఎలాంటి కేసులు ఏమి కట్టుకోకుండా స్పాట్లోకి ఎస్ఐ గారు వచ్చినారు, ఆర్ఐ గారు వచ్చినారు, కట్టుబడులు వచ్చినారు, విఆర్ఓ ఏలు వచ్చినారు. వచ్చినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు నన్ను బెదిరియడం వల్ల నేను ఇటుకొచ్చి మీడియా ద్వారా నేను తెలియజేసుకోవడం ఏమనంటే, నాకు అతని వల్ల ప్రాణహాని ఉంది. కొంతమంది గుర్తు లేని వ్యక్తులు కూడా నన్ను వెంబడిస్తున్నారు. నేను ప్రస్తుతానికి ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ నేను ఒంటరిగా వచ్చి పోతూ ఉంటాను. నాకు ఎలాంటి ఆపద కలగకుండా అతని మీదను తగు జాగ్రత్త చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా నేను మీడియా ద్వారా కోరుతున్నాను. గవర్నమెంట్ ల్యాండ్ అది ఎవరికీ ఇవ్వలేదు. దాన్ని పెట్టిన కొంతమంది 2013లో దాన్ని పేదలకు ఇవ్వాలని చెప్పేసి ఇచ్చిండారు. 2013లో ఇచ్చింటే కొంతమంది గ్రామస్తులు దాన్ని పశువులకు దానికి ఇబ్బంది అయిపోతుంది, దాన్ని ఇవ్వకూడదు అనేసి ఎస్సీలకు ఇచ్చంటే భూములను ఆపేసినారు ఇవ్వకుండా. ఎవరైతే ఆపినారో వాళ్ళే ఆ భూమిని కబ్జా చేసి గత ప్రభుత్వంలో కబ్జా చేసి రాత్రిపూట గెట్లు వేసి బోర్లు వేసి నిమ్మ చెట్లు నాటి అప్పట్లో ఉదయభాస్కర్ రాజు ఎంఆర్ఓ ఉన్నారు. ఆయన కూడా రాత్రిపూట కట్టుబోలను కాపలా పెట్టి అన్ని చేసినా కూడా వాళ్ళ పని వాళ్ళు సాగిస్తున్నారు. నేను లాయర్ ద్వారా కూడా ఎంఆర్ఓ గారికి కొంతమందికి పంపినాను, నేను లాయర్ ద్వారా పంపినాను. పంపినా కూడా ఎలాంటి తప్పుడు చేతులు తీసుకోకుండా నా మీదనే ఏదో పరిష్కారం చేసినామన్నట్టు కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చినారు ఎంఆర్ఓ గారు. లాస్ట్ అక్టోబర్ 25వ తేదీన డోజర్ పెట్టి కొండూరు రాజశేఖర్ అతను భూమి సదులు చేస్తా అన్నాడు. నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చింటే దానికి కూడా ఎలాంటి కేసు కట్టడం లే. కేసు కట్టుకోకుండా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, నాదే తప్పు అన్నట్టు నన్ను దబాయించి మాట్లాడుతున్నారు. అందుకని ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్కు ఈ విధంగా అన్యాయం జరుగుతుందంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? నాకు ఇవ్వలేదు సార్, అది ఇవ్వకోకుండా ఆపేసినారు. పశువులకు దానికి ఇబ్బందిగా ఉంటుంది, ఇచ్చేదానికి కుదరదని ఆపేసినారు. దాన్ని ఆపిన తర్వాత ఎవరైతే ఆపినారో వాళ్ళే ఆ భూములు కబ్జా చేసినారు. ఒకటో నెంబర్లో దగ్గర దగ్గర 100 ఎకరాలు ఉంటుంది. రాత్రిపూట చెట్లు నాటి బోర్లు వేసి అన్నీ చేసినారు. ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. నాకు భూమి అడిగితే ఎవరు పలకడం లేదు. ఇన్ని అర్జీలు ఉన్నాయి నా దగ్గర, రసీదులు పెట్టినట్టన్ని పట్టించుకోవడం లే. కావాలంటే అతను తిట్టిన దానికి నేను రికార్డింగ్ పెట్టాను, రికార్డింగ్ కూడా వినిపించాను మీకు. కొండూరు రాజశేఖర్ అనే అతను సార్, వాయిస్ ఎవరికి మీకు పెట్టేది సరిపోతుంది సార్. అతని రికార్డింగ్ కూడా ఉంది.
మీరేం కోరుకుంటున్నారు?
నాకు అతని వల్ల ప్రాణహాని ఉంది, నాకు న్యాయం జరగాలనేది నా సిద్ధాంతం. ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్, నేను దేశం కోసం 23 సంవత్సరాలు పనిచేసి వచ్చినాను. అతనికి ఎంఆర్ఓ గారు సహకరిస్తున్నారు కానీ నాకైతే సహకరించడం లేదు. అది ఎందుకనేది నాకు అతని వల్ల నాకు భయంగా ఉంది. నా బిడ్డలు అక్కడక్కడ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అతని బ్యాచులర్లు వచ్చేసి కొంతమంది ఏమైనా చేస్తారనే ఉద్దేశం నాకు 100% కలుగుతుంది. నాకు ఫోన్ చేసి నన్ను బెదిరించినాడంటే అంత మటుకు వాళ్ళకు ఉందని చెప్పేసి నాకు కలుగుతుంది. అది గవర్నమెంట్ పోలీస్ స్టేషన్ పోతే అది గవర్నమెంట్ సంబంధించి రెవెన్యూకి సంబంధించింది. అది రెవెన్యూలు మాకు ఏదైనా డాక్యుమెంట్స్ ఇచ్చే మేము చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్తా అన్నారు. ఆర్డీఓ గారికి కూడా ఇచ్చిన, ఆర్డీఓ ఇచ్చింటేనే అప్పుడు ఈ ట్యాక్సీలు పట్టుకునేది. ఎంఆర్ఓ మేడం లెటర్ ఇమ్మంటే అది గవర్నమెంట్ ల్యాండా పర్సనల్ ల్యాండా లెటర్ ఇమ్మని చెప్తే అంటే ఆమె ఇవ్వడం లే. ఎందుకు ఇచ్చినారంటే కానీ అతని బండారం బయటపడుతుంది కాబట్టి ఇవ్వకోకుండా కాలయాపన జరుగుతుంది. నాకైతే అన్యాయం జరుగుతుంది.
ఇప్పుడు మీ మీ భూమి కోసం మీరు రెవెన్యూ ఆఫీస్ తిరుగుతారా, లేకపోతే ఆక్రమించిన భూమి కోసం తిరుగుతారా?
నేను ఫస్ట్ నుంచి భూమి కోసమే తిరిగినా, నేను లాస్ట్ గవర్నమెంట్ నుంచి తిరిగినా. నేను పెట్టింది అప్పుడు లాస్ట్ గవర్నమెంట్ 23లో కమిటీ జరుగుతుంది అని చెప్పంగా నేను అప్పుడు కూడా నా కాగితాలు, నా సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని నేను సబ్మిట్ చేసినాను. చెప్పింటే కొండూరు రాజశేఖర్ అనే అతను, అతని అనుచరులు ఆ లిస్టులలో నుంచి లేకోకుండా నా పేరును నా డాక్యుమెంట్స్ లేకుండా తీసేసినారు. ఎందుకంటే నేను ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాడ భూమి ఇస్తే మాకు ఇబ్బంది, వాళ్ళు ఆక్రమించిన భూమి వాళ్ళకు తక్కువ అయిపోతుంది అనే ఉద్దేశంతో నా డాక్యుమెంట్స్ తీసేసినారు. నేను అడిగితే తీసిన తర్వాత నువ్వు పెట్టలేదే అని అన్నారు. నా దగ్గర రసీదు కూడా ఉంది. 2024లో 12వ తేదీ, ఫిబ్రవరి 12వ తేదీ 24లో నేను స్పందనలు కూడా పెట్టాను. వెనకబడి వచ్చిన తర్వాత పెడితే నాకు ఇప్పటికీ ఎవరు పట్టించుకోవడం లే. నా మీదనే తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, భూములు ఆక్రమించినాడని. నేను ఎక్కడైనా ఒక్క సెంటు భూమి ఆక్రమించినానని తేలితే కన్నా నేను గవర్నమెంట్ నుంచి పెన్షన్ కూడా నేను వదులుకుంటాను. అతనైతే నాకు ఫోన్ చేసి క్లియర్గా బెదిరించినాడు, నాకు వార్నింగ్ ఇచ్చినాడు. ఇది ఒక్కటి నాకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మాది పెళ్ళిమర్రి మండలము, కొండూరు గ్రామ పంచాయతీ, ఉల్లపల్లి గ్రామం. గత 2013లో ఒకటో నెంబర్ సర్వేలో కొంత భూమి లేని వాళ్ళు భూమిని ఏడవ విడతకి పంపిణీ చేస్తామని చెప్తే గవర్నమెంట్ వాళ్ళు కొందరు అప్లై చేసుకున్నారు. అది అప్పుడు చేసి అధికారులందరూ వెరిఫికేషన్ చేసి చేశారు. దానికి సబ్ డివిజన్లో మొత్తం అన్ని చేసి పెట్టారు కొందరు పేర్ల మీద ఒకటో నెంబర్ సర్వేలో. అది జి రామకృష్ణారెడ్డి అనే అతను ఊర్లో పశువులకు కావాలని చెప్పి, మేత లేదని చెప్పి, గొర్రెలకు వాటర్ కావాలని చెప్పి, నీళ్లు కావాలని చెప్పి, ఏమి మేత లేదని చెప్పి వాటిని పేపర్కి వేయించి, సాక్షి పేపర్కి వేపించి ఆ రోజు తర్వాత కలెక్టర్ ద్వారా ఆ భూ పంపిణీని ఆపేసేసారు. ఆపేసేసి ఒకటో నెంబర్ సర్వేని వాళ్ళకు క్లియర్గా రాసి పెట్టారు. అది ఒకటో నెంబర్ సర్వే నుంచి 8856 సర్వే నెంబర్కి వాటిని డివైడ్ చేశారనమాట. తర్వాత వచ్చేసి ఆర్డీఓ గారు సర్వే తీసుకుని దానిని ఆపేశారు. ఈ రోజు కూడా వాళ్ళు చేయాలని దానికి ఛాయాశక్తులు కృషి చేస్తున్నారు. ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా కూడా, కలెక్టర్ గారికి పోయినా కూడా, ఎంఆర్ఓ దగ్గర పోయినా కూడా అసలు ఎటువంటి స్పందన లేదు, రెస్పాన్స్ లేదు. ఇప్పుడు నేను కోరుకునేది ఏమిటంటే అది గ్రామ ప్రజల కోసమే పూర్తిగా వదిలేయాలి. ఏమి పశువులకు మేతకు, గొర్రెల మేతకు పూర్తిగా వదిలేయాలి. వాటిని వాళ్ళకు కూడా కాకుండా భూ పంపిణీ కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.